గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక. పాతవారే ప్రత్యర్థులు, ముగ్గురిలో మానుకోట ఎవరిది? తొలి ఎన్నికల్లో విజేతగా నిలిచిన కాంగ్రెస్ వరుసగా రెండుసార్లు టీఆర్ఎస్. జాతీయ మూడో దశలో ముమ్మర పోరు. ఈరోజు మూడో దశ పోలింగ్ జరగనుంది దేశవ్యాప్తంగా. ఇక్కడ కొన్ని రాష్ట్రాలలో అక్కడ ఈరోజు అమిత్ షా కూడా అక్కడ పోటీలో బరిలో ఉన్నట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. ల్యాండ్ టైటిలింగ్ చట్టంతో భూమి మీ భూమికి భద్రత. ఈ చట్టంపై చంద్రబాబు ఎల్లో మీడియా బరితెగించి దుష్ప్రచారం, కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఒకటే, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ రెండు ఒకటే. వీటితో అవధులు లేని అవినీతి తప్ప మరే ఉపయోగం లేదు అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విమర్శించారు. నేడు నేడే మూడో దశ పోలింగ్ నేడు మూడో దశ పోలింగ్కు రంగం సిద్ధమైంది. పదకొండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో తొంభై మూడు లోక్సభ స్థానాల్లో పోలింగ్ ఏర్పాట్లు ఈసీ పూర్తి చేసింది. సోమవారం నిజామాబాద్లో నిర్వహించిన రోడ్ షోలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, రైతు బంధు వచ్చింది పిడికిలి బిగిస్తేనే, నేను నిలదీస్తేనే కాంగ్రెస్ సర్కార్ రైతుల ఖాతాల్లో డబ్బులు వేసింది. ఇక రైతుల రుణమాఫీ కోసం పోరాడతాం, కాంగ్రెస్ మెడలు వంచుతాం. నిజామాబాద్ రోడ్ షో కార్నర్ మీటింగ్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, రుణమాఫీ కావాలన్నా ఇతర హామీలు అమలు కావాలన్నా బీఆర్ఎస్ ఎంపీలు గెలవాలి. దేవుళ్ళ కాడ ఓట్లు దేవుడు దేవుళ్ళ కాడ ఓట్లు, కేసీఆర్ మీద తిట్లు తప్ప రేవంత్ చేసేదేమి లేడు. సీఎంఆర్ఎఫ్ సాయం, కేసీఆర్ కిట్లు, విదేశీ విద్యానిధి ఇలా అన్నీ ఆగిపోయాయి. తెలంగాణకు ఏం చేయని మోడీకి ఓటెందుకు వేయాలి? ఈసారి కేంద్రంలో వచ్చేది ప్రాంతీయ పార్టీలే, ప్ర ప్రాంతీయ పార్టీల ప్రభుత్వమే. తెలంగాణకు శక్తి, గలం, బలం బీఆర్ఎస్ఏ. పార్లమెంట్లో తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడేది మేమే. ప్రజలు బాగా ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి. ఇక్కడ ప్రచారంలో భాగంగా సోమవారం నిజామాబాద్లో నిర్వహించిన నిజామాబాద్లో నిర్వహించిన రోడ్ షోలో కేసీఆర్ మాట్లాడారు. ఈ విధంగా కేసీఆర్ కొట్లాడితేనే, ప్రశ్నిస్తేనే రేవంత్ రెడ్డి దిగొచ్చిర్రు, ఇక్కడ రైతు బంధు నిధులు విడుదల చేసిర్రు అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఏబీసీ పార్టీలది Muslim League agenda, M I M A I M I M B R S కాంగ్రెస్పై కాంగ్రెస్పై బీజేపీ చీఫ్ జేపీ నడ్డా ధ్వజం. శ్రీరాముడు సనాతన ధర్మం దేశానికి కాంగ్రెస్ వ్యతిరేకం. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరిట కేసీఆర్ ప్రజల్ని మోసం చేశారు. తెలంగాణలో మెజారిటీ ఎంపీ సీట్లు గెలుచుకుంటాం. పెద్దపల్లి, చౌటుప్పల్, నల్గొండ జన సభల్లో ప్రసంగం. సోమవారం నల్గొండ జనసభల్లో తనకు బహుకరించిన ఖడ్గంతో జేపీ నడ్డా. ఇక్కడ నిన్న జరిగిన ప్రచారంలో భాగంగా జ చౌటుప్పల్, పెద్దపల్లి, నల్గొండ సభల్లో రోడ్ ఇక్కడ జేపీ నడ్డా పాల్గొని ప్రచారంలో భాగంగా మాట్లాడడం జరిగింది. ఈ విధంగా కాంగ్రెస్, ఎంఐఎం రెండు ఒకటే అని ఇక్కడ బీఆర్ఎస్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ బీజేపీకి ఓటు వేసి మళ్ళీ అభివృద్ధికి బాటలు వేయాలన్నట్టుగా ఇక్కడ జేపీ నడ్డా ప్రచారం చేశారు. కాంగ్రెస్ టార్గెట్గా కమల్ వ్యూహం కమల వ్యూహం. చివరి ఐదు రోజులు అదే ప్రణాళికతో ప్రచారంలోకి బీజేపీ. అగ్రనేతల సభలకు రంగం సిద్ధం. రాష్ట్రానికి మోడీ, అమిత్ షా, నడ్డా వారిది వారిది చీకటి ఒప్పందం. బీఆర్ఎస్ బీజేపీలపై ముఖ్యమంత్రి రేవంత్ ధ్వజం. మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ అభ్యర్థిని దిష్టిబొమ్మలా పెట్టారు.
ఈటల మంత్రిగా ఉన్నప్పుడే లక్షల కోట్లు కొల్లగొట్టారు. సికింద్రాబాద్లో కిషన్ రెడ్డికి ఓటేస్తే ఉపయోగం లేదు. కేంద్రంలో మళ్లీ బీజేపీ సర్కారు వస్తే రిజర్వేషన్లు హులక్కే. వైఎస్ హయాంలోనే విశ్వనగరానికి పునాది. ఉప్పల్, అంబర్పేట కంటోన్మెంట్ ప్రాంతాల్లో ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారం. ఇక్కడ హైదరాబాద్లోని ఉప్పల్లో నిర్వహించిన రోడ్ షోలో మాట్లా రోడ్ షోలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ వారిది చీకటి ఒప్పందం అని బీఆర్ఎస్ బీజేపీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ మల్కాజ్గిరి అంబ దిష్టిబొమ్మలాగా బీఆర్ఎస్ అభ్యర్థిని పెట్టారు. ఇక్కడ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిని బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే కుమ్మక్కై పనిచేస్తున్నాయి అన్నట్టుగా ఈటల రాజేందర్ను కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా బీజేపీకి ఓటేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు అంద అన్నట్టుగా కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అభ్యర్థిని గెలిపించాలన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. కేంద్రంలో పది సంవత్సరాలు బీజేపీలో ఉంటే ఇక్కడ ఉప్పల్ నియోజకవర్గానికి, మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించి ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదు అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. రైతు భరోసా నిధుల విడుదల ఆరు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో రెండు రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు జమ. ఇక్కడ రైతు బంధు నిధులు విడుదలైనండి. మూడు రోజులు తేలికపాటి వానలు, పంతొమ్మిది జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు పడతాయన్న వాతావరణ శాఖ. రాష్ట్ర వ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు, కొన్ని చోట్ల జల్లులు కురిసిన తగ్గని వేడి. జగిత్యాల జిల్లా గుల్లకోట, అల్లిపూర్లలో నలభై ఆరు పాయింట్ ఎనిమిది డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదు. మరో ఇరవై మూడు ప్రాంతాల్లో నలభై ఐదు డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు. ఇక్కడ మూడు రోజులు తేలికపాటి వానలు పడనున్నాయి. ఇక్కడ కొన్ని రోజు ఇంకొకది ఇంకో దిక్కు అక్కడ అదేవిధంగా ఉష్ణోగ్రతలు నిన్నటి వరకు బాగానే కొన్ని నలభై ఆరు డిగ్రీల పైనే నమోదైనట్టుగా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మూడు రోజుల పాటు వర్షాలు పడుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ సమాచారం. మచిలీపట్నంలో ఏపీ సీఎం జగన్ సభకు హాజరైన అశేష జనసందోహంలో ఓ భాగం. కూటమి కుట్రలు. రేపల్లె, మాచర్ల, మచిలీపట్నం ఎన్నికల సభల్లో ఏపీ సీఎం జగన్ ధ్వజం. ఇప్పటికే కొనసాగుతున్న పథకాలను అడ్డుకుంటారా? ఎన్నికల కమిషన్పై తీవ్ర ఒత్తిడి తెచ్చి ఆపేస్తారా? అక్క చెల్లెళ్ళ అక్క చెల్లెమ్మల ఖాతాలకు పోవాల్సిన డబ్బులను దిక్కుమాలిన చంద్రబాబు ఆపుతున్నాడు. నిన్న అవ్వాతాతల పెన్షన్లు, నేడు ఆన్గోయింగ్ స్కీమ్స్పై చంద్రబాబు కుట్రలు. ఇష్టానుసారంగా అధికారులను మారుస్తున్నారు. ఎన్నికలు బాగా జరుగుతాయనే నమ్మకం సన్నగిలుతుంది. పేదలకు మంచి చేసే మీ జగన్ ఉండకూడదనే ఇవన్నీ చేస్తున్నారు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత చాలా అవసరం. అలాంటి వారికే ఓటు వేస్తామని గట్టి సందేశం ఇవ్వాలి. ఇక్కడ కూటమి కుట్రలు అన్నట్టుగా ఇక్కడ మచిలీపట్నంలో జరిగిన రోడ్ షోలో భాగంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ జగన్ మాట్లాడడం జరిగింది. ఇక్కడ అధికారులను మారుస్తున్నారు, అసలు కరెక్టు సరైన పద్ధతిలో ఎన్నికలు జరుగుతాయని నమ్మకం లేకుండా పోతుంది. అదేవిధంగా పెన్షన్లు, ఇది వివిధ పథకాల అమలుకు చంద్రబాబు చంద్రబాబు ఈసీ మీద ఒత్తిడి తీసుకొచ్చినట్లుగా ఇక్కడ జగన్ తెలియజేస్తున్నారు. ఇది ఇదం జగత్ ల్యాండ్ టైటిలింగ్ చట్టం, దానివల్ల నీ భూముల సేఫ్, ఎటొచ్చినా భూములకే ఎసరు. ఈ విధంగా ఇదం జగత్లో ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.